Welcome to our channel. నేను మీ జాకీర్ హుసేన్. ఈ మధ్య కాలంలో కో లివింగ్ రిలేషన్షిప్ అనేది చాలా కామన్ అయిపోయింది ప్రతి ఒక్కరికి. సో దీని గురించి అసలు డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి ఫ్యామిలీ కౌన్సిలర్ లక్ష్మీ కట్ట గారు ఉన్నారు. ఒకసారి welcome చెప్పేద్దాం. Hi madam.
Hello అమ్మా.
మేడం, అసలుకి ఈ మధ్య కాలంలో అంటే ఒక ఎయిటీన్ ఎయిటీన్ ఏజ్ ఉన్నా కానీ కో లివింగ్ రిలేషన్షిప్ అనేది చాలా కామన్ అయిపోయింది అనమాట. సో అసలుకి ఏంటి మేడం ఇది అసలుకి?
కో లివింగ్ హాస్టల్స్ ఎక్కువైపోయినాయి. లివింగ్ అనేది ఇట్ అది పక్కన పెడితే కో లివింగ్ హాస్టల్స్ అంటే మీరు నేరం చేయండి, మీరు విచ్చలవిడిగా బ్రతకండి, అంటే నేరం ఇన్ the sense ఇందులో ఏమైనా మాకు సంబంధం లేదు, మీరు వచ్చి ఇక్కడ సుఖంగా సంతోషంగా జీవించండి, ఒక పాతిక వేలు ఇరవై ఐదు వేలు కట్టేస్తే మేము మీకు ఇక్కడ అన్నీ ప్రొవైడ్ చేస్తాము, మీరు అంట్లు తోముకోవసరం లేదు, మీరు బట్టలు ఉతుక్కోవసరం లేదు, మీకు అన్నీ చేస్తాము, జస్ట్ మీరు డబ్బు సంపాదించుకుని వచ్చి మీ ఇందులో ఉండండి అనేది కోలివింగ్.
Yes ఓకే.
దాని వెనకాల ఏంటంటే మీరు పెళ్ళైన వాళ్ళైనా పెళ్ళి కాకపోయిన వాళ్ళైనా, మీరు లవర్స్ అయినా లవర్స్ కాకపోయినా, లేకపోతే మీరు ఎక్కడి నుంచి వచ్చినా ఎలాంటి వాళ్ళైనా మాకు ఏమీ సంబంధం లేదు, జస్ట్ మేము మీకు అకామిడేషన్ ఇస్తాము, మీరు మాకు డబ్బులు పే చేయండి అనేసి అని అంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఈ కోలివింగ్ రెసిడెన్స్ రెసిడెన్సెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు తప్ప, లేదంటే కోలివింగ్లోకి వెళ్ళి అంటే ఇద్దరు కలిసి వితౌట్ ఎనీ అంటే సోషల్ బాండ్, సోషల్ రిలేషన్, అంటే పర్సనల్ రిలేషన్, అంటే స్ట్రాంగ్ రిలేషన్, acceptable relation సోషలాజికల్గా ఉందా లేదనేది ఇది ఏమీ అవసరం లేదు.
Yes okay
ఇక్కడ ఇద్దరు వెళ్తారు, ఇద్దరు సామాన్లు తీసుకుని వెళ్తారు, ఇద్దరు షేర్ చేసుకుంటారు. అంటే ఆ రూముని కానీ, అందులో అయిన ఖర్చులు కానీ, అందులో అయిన శారీరకమైన మానసికమైన సంతోషాలు కానీ సుఖాలు కానీ ఇద్దరు షేర్ చేసుకున్నదాన్ని కోలివింగ్ అని అని అంటున్నారు.
ఖర్చులు కానీ ఇద్దరు.
అంటే ఇద్దరు కలిసి అంటున్నారు.
ఓకే,
దాన్ని ఒకప్పుడు లివింగ్ ఇన్ రిలేషన్షిప్ అనేవారు. వాళ్ళు పెళ్లి చేసుకుంటామని ఒక బాండ్ ఉండేది.
అవును.
అంటే లివింగ్ ఇన్ రిలేషన్షిప్లో ఏముంటుందంటే పెళ్లి చేసుకునే ముందు ఒకరినొకరు అర్థం చేసుకుంటాం కాబట్టి అది ప్రయర్ టు the marriage కలిసి సహజీవనం చేస్తే అందులో మనిషిలో ఉండే మంచి చెడులు మనకు తెలుస్తాయి కాబట్టి ఫర్దర్గా మనం ట్రావెల్ చేయడానికి అనేది ఒకటి ఉండేది. ఇప్పుడు అది దాటి మనం చాలా ముందుకు వచ్చేస్తాం జాకీర్.
Yes madam.
ఏమనంటే కోలివింగ్కి వచ్చేస్తాం. కోలివింగ్ అంటే ఇష్టమైతే ఉంటావు, లేకపోతే బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతావు, లేకపోతే అవసరమైతే బ్యాగ్ వదిలేసుకుని వెళ్ళిపోతావు.
అంతే.
అంటే అన్నీ రెడీమేడ్ ఉంది కాబట్టి ఇది కూడా రెడీమేడ్ లైఫ్. యాక్చువల్గా కోలివింగ్ అంటే ఒక రెడీమేడ్ లైఫ్. అంటే అక్కడ మీరు ఏం చేసుకోకలేదు. Literally I went into coliving residence. నేను చూసిన తర్వాత ఇది చెప్తున్నాను.
ఓకే.
ఎందుకంటే అక్కడ మీరు వంట చేసుకోవసరం లేదు, కింద కొంతమంది అటెండర్స్ ఉంటారు.
సర్వెంట్లు ఉంటారు.
సో వాళ్ళు వచ్చి మీకు కావాలంటే అంటే అసలు వంటే చేసుకోరు. ఎందుకంటే జొమాటో ఒకరికి ఉంటుంది, స్విగ్గీ ఒకరికి ఉంటుంది.
హ్మ్.
అండర్స్టాండింగ్ ఉంటే ఇద్దరు కలిసి ఆర్డర్ చేసుకుంటారు, లేకపోతే ఎవరో వాళ్ళు ఆర్డర్ చేసుకుంటారు. సో లైక్ అది ఒక హాస్టల్ లాంటిదే, కానీ ఇద్దరికి పర్మిషన్ ఇస్తున్నారు.
ఓకే.
సో ఇద్దరు కలిసి ఉంటున్నారు, ఇద్దరు మగోళ్ళు కావచ్చు, ఇద్దరు ఆడవాళ్ళు కావచ్చు. సహజంగా ఏంటంటే ఇద్దరు మగోళ్ళు కోలివింగ్లో ఉండవలసిన అవసరం లేదు.
ఎస్.
సో ఇద్దరు మగ అబ్బాయిలు అంటే ఒక రూమ్ తీసుకుని వండుకుని బట్టలు ఉతుక్కుని అన్నీ ఉంటారు.
నార్మల్ బ్యాచిలర్‌గా ఉంటారు.
సో ఇదేంటంటే ఒక కాస్ట్లీ అంటే డబ్బులు సంపాదించుకుంటూ ఒక యాభై వేలు లక్ష సంపాదించుకుంటే మనం కష్టపడకుండా మనకి ఏ విధమైన సోషలాజికల్ లైసెన్సెస్ అంటే మ్యారేజ్ కానీ Love కానీ ఏమీ లేకుండా టెంపరీ ఒక రిలేషన్షిప్లో ఉండి దాంట్లో మంచి చెడులను అవగాహన లేకోకుండా అంటే ఏమైనా పర్లేదని ఒక అంటే ఒక మొండి అనొచ్చు, తెగించి అనొచ్చు, లేకపోతే విచ్చలవిడిత అనవచ్చు, ఏదైనా అనొచ్చు.
హ్మ్. Yes madam. హ్మ్. Yes madam.
So అంటే వాళ్ళిద్దరూ ఆ రిలేషన్లో మంచిగా బయట బయటపడిపోతే పర్వాలే, అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ అవ్వడం, బయటకు రావడం, ఒకరికొకరు మళ్ళీ రివెంజెస్ పాలసీ, మళ్ళీ మధ్యలో ఇవన్నీ చాలా ఉన్నాయి.
హ్మ్.
సో ఏదైనా ఇది సామాజికమైన ఏంటంటే ఈ చెడుల్లో ఒక చెడుని మనము మోస్తున్నాం మన కళ్ళెదురుకుండానే.
Madam okay.
That is called coliving.
Yes madam, వీటికైతే గవర్నమెంట్ పర్మిషన్ ఎలా ఇస్తుంది మేడం అంటే?
అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమిచ్చిందంటే ఎయిటీన్ ఇయర్స్ నిండిన తర్వాత వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది, సామాజిక స్వేచ్ఛ ఉంది, ఆర్థిక స్వేచ్ఛ ఉంటే కనుక ఎలాగైనా బ్రతకొచ్చు.
మీ ఇష్టం. హ్మ్.
అంటే పెళ్ళిళ్ళు అయిన వాళ్ళే ఇది ఉందనేసి అంటే ఇష్టం లేకపోతే భర్త నుంచి భార్య నుంచి వచ్చే అంటే సుప్రీంకోర్టు చెప్పిన దాంట్లో కాన్సెప్ట్ వేరు, దాంట్లో రీజనింగ్ వేరు, కానీ పబ్లిక్ కొంతమంది ఇలా తీసుకునే వాళ్ళ రీజనింగ్ వేరు.
ఎస్.
ఎనీవేస్ నీ జీవితం నీ ఇష్టం అని అంటున్నారు కాబట్టి ఆ మంచి చెడులను చూస్ చేసుకోవాల్సింది నువ్వే కాబట్టి చెడు నువ్వు వెళ్తున్నావు. అది పర్మిషన్ అంటే కోలివింగ్ అంటే ఒక హాస్టల్ లాంటిది, ఒక పీజీ అకాడమీ అకామిడేషన్ లాంటిది.
హ్మ్.
సో అందులో ఏంటంటే పీజీ అకామిడేషన్ అనే దాంట్లో ఒక పీజీ అనేవాళ్ళం మేము, అంటే పేయింగ్ గెస్ట్ అకామిడేషన్.
ఎస్.
అంటే ఏంటంటే హాస్టల్లా కాకుండా నీకు కావాల్సింది వండిస్తారు. హాస్టల్ అంటే నువ్వు వండిందే, వాళ్ళు వండిందే మనం తినాలి, వాళ్ళు పెట్టిందే మనం తినాలి. ఈ టైమింగ్స్ ఉంటాయి, ఈ టైంకి నువ్వు రావాలి, ఈ టైమింగ్కి నువ్వు వెళ్ళాలి. అబ్బాయిలు ఎలా లేదు, లేకపోతే అబ్బాయిల హాస్టల్ అయితే అమ్మాయిలు ఎలా లేదు, పేరెంట్స్ వచ్చినా గ్రౌండ్ ఫ్లోర్లో రిసెప్షన్లో కూర్చుని మాట్లాడి వెళ్ళిపోవాలి, ఇలా ఉండేది.
హ్మ్.
కోలివింగ్లో అలాంటిది ఏముంది? పీజీలో ఏముంటుంది? జనరల్గా నువ్వు నువ్వు చెప్పింది నీకు ఇష్టమైంది వండి పెడతారు, నువ్వు కొంచెం అమౌంట్ ఎక్కువ పే చేస్తావు. కోలివింగ్లో ఏముంటుంది, మీరు ఏమైనా చావండి, ఏదైనా చేసుకోండి, మాకేం సంబంధం లేదు, మా మా మాది మాకు కట్టుబడేయండి, మీ ఫుడ్ తోటి మీ రిలేషన్షిప్ తోటి మీ గొడవలతోటి మాకు సంబంధం లేదు.
ఎస్.
ఏదైనా ఇష్యూ అయితే పోలీసులను పిలుస్తారు, ఇక్కడ ఏదో అబ్బాయి అమ్మాయి ఉంటున్నారు, వీళ్ళు గొడవ పెట్టుకుంటున్నారు, మీరు తీసుకెళ్ళండి అని. సో అన్నీ మేనేజ్మెంట్ స్కిల్స్ ఉన్న వాళ్ళు ఏ బిజినెస్ అయినా చేయొచ్చు.
అయితే దీన్ని ఇప్పుడు ఎట్లా చెప్తారంటే, అంటే ట్రెండ్కి తగ్గట్టు ఉండాలి అన్నట్లుగా.
ట్రెండ్కి తగ్గట్టు ఉండాలి,
ఇప్పుడు ఒకప్పుడు ఎలా ఉండేది మేడం అసలు నిజంగా? ఒకప్పుడు ఇట్లా ఉండేది అసలు ఉండేది కాదు కదా.
ట్రెండ్కి తగ్గట్టు ఉండదు కాదు, trend trend sector, trend creators అంటారు కదా, ఎవరో క్రియేట్ చేస్తారు, ఎవరో సెట్ చేస్తారు, కొంతమంది బలైపోతుంటారు.
హ్మ్. ఆ! ఓకే.
ఇప్పుడు బలైపోయే వాళ్ళు ఎవరంటే, ఇప్పుడు వంద మంది కోలివింగ్లో ఉంటే ఎంతమంది పెళ్లి చేసుకుంటున్నారు, పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతమంది నడుస్తున్నారు, అందులో గొడవలు కాకుండా బయటకు వచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఫినాన్షియల్గా నష్టపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పేరెంట్స్ అసలు మీరు ఎక్కడ ఉంటున్నారో తెలుస్తుందా, పేరెంట్స్కి అసలు మీరు ఎవరితో ఉంటున్నారో తెలుస్తుందా, రేపొద్దున మీరు ఏమైనా అయితే పేరెంట్స్కి ఎవరు జవాబుదారు అనేది కూడా తెలుస్తుందా?
హ్మ్.
సో ఇవన్నీ ఆలోచించకుండా టెంపరీ బతికేసే వాళ్ళు ఎక్కడైనా ఇదే. అప్పుడు సీక్రెట్గా చేసేవారు, ఇప్పుడు ఓపెన్గా చేస్తున్నారు అంతే.
మేడం అయితే ఇలా అసలుకి జరగటానికి మెయిన్ రీజన్ ఫైనాన్షియల్‌గా ఎవరికి వాళ్ళు ఆర్థికంగా గట్టిగా సెటిల్ అవ్వడం వల్లే అంటారా?
అంటే మెయిన్ రీజన్ అదే జకీర్, ఎందుకంటే మనం డబ్బు సంపాదిస్తున్నాం కాబట్టి అంటే మనకి స్వేచ్ఛ ఉంటుంది, మనం ఎక్కడైనా ఉండొచ్చు అనేసి అనుకోవాలి.
హ్మ్.
అది మనం చూసేసుకునే విధానం ఉంటుందని అనుకోవాలి. అలాగే ఏంటంటే మనకు అన్నీ అందుబాటులో, అంటే ఒక అబ్బాయి అమ్మాయి కలిసి ఉంటే తప్పు కాదనే సమాజంలోకి మనం వచ్చేసాం కాబట్టి, అంటే ఒక కుటుంబ వ్యవస్థ నుంచి కోలివింగ్ వ్యవస్థకు వచ్చేసాం, అంటే ఫ్యామిలీ సిస్టమ్ నుంచి కోలివింగ్ సిస్టమ్కి వచ్చేసాం.
హ్మ్.
ఇది చాలా దరిద్రమైన సంస్కృతి. ఇలాంటి వల్ల ఫ్యూచర్లో పెళ్ళిళ్ళు ఉండవు, పెళ్ళిళ్ళు పిల్లలు పుట్టిన వాళ్ళకి తల్లిదండ్రులు ఎవరు కూడా తెలియని పరిస్థితులు వచ్చేసిన పరిస్థితులు, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి.
యెస్ మేడం. అవును. హ్మ్.
సో అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి లేదు. ప్రతి అమ్మాయిలు ఏంటంటే కోలివింగ్లో ఉండేవాళ్ళు మెచ్యూర్డ్గా ఉండి, ఏజ్ ఉండి ప్రాబ్లమ్స్ తట్టుకునే వాళ్ళు ఓకే, it's fine, దాన్ని మనం అందరినీ తప్పని అనట్లేం.
హ్మ్. ఓకే. హ్మ్.
కొంతమంది వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళు they are selecting co living, అంటే ఓ పాతిక ముప్పై ఏళ్ళు అలా వాళ్ళు కూడా తప్పు చేయరండి.
హ్మ్.
ఎనీవేస్ ఇది కరెక్ట్ కాదని నేను చెప్తాను. ఉండే వాళ్ళకి అది కరెక్టే, రన్ చేసే వాళ్ళకి అది కరెక్టే కావచ్చు. కానీ చాలా ఇష్యూస్ ఎక్కడికి వరకు వస్తాయంటే ప్రతిదీ కూడా మన కంట్రోల్లో ఉంటుందని మనం అనుకో అనుకోని అవసరం లేదు. సో అక్కడే గొడవ వచ్చి పొడిచిపోయే వాళ్ళు ఉంటారు, లేకపోతే అక్కడే గొడవ వచ్చి బయటకు వచ్చి కొట్లాడుకునే వాళ్ళు ఉంటారు. అక్కడే అబ్బాయిలు తెలియని అబ్బాయిలతో రిలేషన్లోకి వెళ్తే అమ్మాయిలకి డ్రింక్స్ అలవాటు చేయడము, డ్రగ్స్ డ్రగ్స్ కల్చర్ ఎక్కువైపోయింది. తర్వాత ఫైనాన్షియల్గా సంపాదించిందంతా కూడా ఆరిపోతుంది. రేపు సమాజంలోకి మీరు వచ్చి మళ్ళీ బ్రతకాలి. సో ఏ ఆ కోలివింగ్ కాంప్లెక్స్లోనే నిన్ను ఒకరు చూసినప్పుడు ఏదైనా మ్యాచెస్ వచ్చినప్పుడు కూడా ఈ అమ్మాయి కోలివింగ్లో ఉంది అనే ఒక ఒకటి ఉంటుంది.
Yes madam.
So ఇవన్నీ కూడా ఉండే వాళ్ళ కోపాలు వస్తాయేమో కానీ ఇది ఈ సంస్కృతి అయితే మంచిది కాదు. ఇలాంటి సంస్కృతిలోకి ఇద్దరు అబ్బాయిలు కూడా కలిసి కోలివింగ్ అంటే కలిసి ఉండడమే కదా, ఉండొచ్చు. నేను చెప్పేది అమ్మాయి అబ్బాయి కోసం చెప్తున్నా నేను.
Yes. <clears throat> హ్మ్.
ఒక రూమ్ షేరింగ్ చేసుకోవడము, ఇద్దరు అమ్మాయిలు చేసుకోవడము, ఇద్దరు అబ్బాయిలు చేసుకోవడము తప్పులేదు.
హ్మ్.
లేకపోతే అమ్మాయి అబ్బాయిలు కూడా ఒక రిలేషన్లో ఉన్న వాళ్ళు చేసుకోవడం తప్పులేదు. ఫర్దర్ కాన్సిక్వెన్స్ అనేది ఫేస్ చేయవలసిన బాధ్యత ఎవరికి ఉంటుంది? తల్లిదండ్రులకి నష్టం. ఇప్పుడు అమ్మాయిలు కొంతమంది
యెస్.
ఇబ్బందుల్లో పడ్డప్పుడు, లేకపోతే అటెంప్ట్ మర్డర్ అయినప్పుడు, లేకపోతే మర్డర్స్ అయినప్పుడు, పెళ్లి చేసుకుంటామని మోసం చేసి వదిలేసినప్పుడు, డబ్బులు తీసుకుని అబ్బాయిలు వెళ్ళిపోయినప్పుడు, నమ్మేసేసి వీళ్ళు సంపాదన అంతా ఇచ్చేసినప్పుడు చాలా రకాలు ఉన్నాయి. అన్ని మీడియాకు రావు, అన్ని సోషల్ మీడియాలో రావు.
Yes madam.
సో వ్యక్తిగతంగా కూడా నష్టపోయే వాళ్ళు, వ్యక్తిగతంగా కూడా ఎన్నో డామేజెస్ భరించుకునే వాళ్ళు తల్లిదండ్రులు. ఇంకా తల్లిదండ్రులు ఇంకా పాతకాలంలోనే ఉన్నాం కదా, ఇప్పుడు Generation అంటే ముందు కాలంలోకి వెళ్ళిపోతుంది.
Yes madam.
ఇవన్నీ ఏంటంటే ఆ కాన్సిక్వెన్సెస్ వచ్చినప్పుడు ఈ ఈ ఈ కల్చర్ అయితే ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. కోలివింగ్ అనేది అమ్మాయిలు అబ్బాయిలు ఉండే కోలివింగ్ గురించి చెప్తున్నాను తప్పిస్తే, ఇద్దరు అబ్బాయిలు కూడా కోలి ఒక రూమ్ షేర్ చేసుకోవచ్చు, కోలివింగ్ అనేది ఇద్దరు షేర్ చేసుకోవచ్చు.
Yes madam.
కానీ నేను ఏదైతే చెప్తున్నాను కోలివింగ్ హాస్టల్స్ అనేది మోస్ట్ ప్రాబబ్లీ అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఉంటున్నారు కాబట్టి, ఒక అమ్మాయి అబ్బాయి కలిసి ఉంటున్నారు కాబట్టి ఈ కల్చర్ అనేది కరెక్ట్ కాదు. ఇలాంటి వాటిల్లో అడ్వైజబుల్ కాదు. తల్లిదండ్రులకు తెలిస్తే వార్న్ చేయాలి. మీ పిల్లలు ఎక్కడ ఉంటున్నారు, ఎవరితో ఉంటున్నారు అనేది కూడా మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. సో అమ్మాయిలు కూడా ఇలాంటి కాన్సిక్వెన్సెస్ ఏదైనా ఫర్దర్ కాన్సిక్వెన్సెస్, బ్యాడ్ కాన్సిక్వెన్సెస్ వస్తే కనుక ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నప్పుడు కూడా అది కరెక్ట్ కాదని చెప్పాలి.
ఎస్. అయితే మేడం ఇప్పుడు అంతే అంతా ఏంటంటే ఫ్రీడమ్ కావాలి, ఫ్రీడమ్ కావాలంటున్నారు కదా, మరి ఇట్లా బయటకు వస్తే అదే ఫ్రీడమ్ లాగా అనుకుంటున్నారు.
అంటే ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ జాకీర్.
Yes madam.
పెళ్లికి ముందే సెక్స్ని ప్రోత్సహిస్తున్నారు అని అంటే అప్పుడు ఖుష్బు లాంటి హీరోయిన్స్ మీద దుమ్మెత్తిపోసారు. ఇప్పుడు ఎవరైనా సోషల్ మీడియాకు వచ్చి ఓపెన్గా పెళ్లికి ముందు ఇవన్నీ చేయొచ్చు అంటే చెప్ప తీసి కొడతారు.
అవును.
మరి కోలివింగ్లు ఉండే అబ్బాయి అమ్మాయి ఏం చేస్తున్నారు పెళ్లి కాకుండా?
Yes madam.
అఫైర్లు పెట్టుకున్న అమ్మాయిలు ఏం చేస్తున్నారు పెళ్లి కాకుండా? అంటే కొన్ని మనం సమాజంలో మాట్లాడుకుని ఉంటాయి, మాట్లాడుకుని ఉంటాయి.
Yes madam.
ఎప్పుడూ కూడా నేరము, తాగడము, వ్యభిచారము, ఇలాంటి love affairs, illegal affairs, illegal అంటే లీగలైజ్డ్ కాని రిలేషన్షిప్స్ ప్రతి సమాజంలో ప్రతి ఎప్పటి నుంచో ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏంటంటే దాన్ని డెలిబరేట్గా సొసైటీలోకి వచ్చేస్తున్నాయి.
Yes madam.
అంటే దాన్ని యాక్సెప్టబుల్గా అందరూ పరిగణించుకుంటున్నారు, కానీ అవి యాక్సెప్టబుల్ కాదు.
Yes madam.
So ప్రభుత్వానికి, పోలీసులకి, న్యాయ వ్యవస్థకి ఎవరెక్కడ జీవిస్తున్నారు, ఎవరెవరితో జీవిస్తున్నారు అనే అంత తీసుకునే టైం లేదు. నీ వ్యక్తిగత భద్రత ఏదైతే ఉందో, నీ వ్యక్తిగత బాధ్యత ఏదైతే ఉందో, నీ భవిష్యత్తు ఏదైతే ఉందో అది నీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా నీ గురించి నువ్వు ఆలోచించుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాంటప్పుడు మనం తాగాల, కోలివింగ్లో ఉండాలా, ట్రిప్స్ అంటూ అబ్బాయిలతో తిరగాల, ఎంతవరకు అవతల పర్సన్ బిలీవబుల్, మన లైఫ్కి ఎంత సెక్యూరిటీ ఉందనేది ప్రతి మనిషి, ప్రతి అమ్మాయి అబ్బాయి ఆలోచించుకోవాల్సిన విషయం. నేను అబ్బాయిల గురించి అమ్మాయిల గురించి అనట్లేదు, అబ్బాయిలు కూడా అమ్మాయిల వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు.
Yes madam.
ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళు ఫేస్ చేస్తున్నారు, మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళు ఫేస్ చేస్తున్నారు. నేను ఎవరికెవరికి వ్యక్తిగత భద్రత, వ్యక్తిగత బాధ్యతలు అనేవి ఆలోచించుకోవాలి. ఈ కో లివింగ్ లాంటి సిస్టమ్స్ తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చింది, హైకోర్టు ఇచ్చింది, లోయర్ కోర్టు ఇచ్చింది. సమాజం మనం పక్కింటి వాళ్ళు మనం ఎవరో పట్టించుకోవట్లేదు కాబట్టి మనం ఎలాగైనా జీవించేయచ్చు అనేసి ఏ వ్యక్తి అనుకోకూడదు. కొన్ని నిర్దిష్టమైన భద్రతా వలయంలో, భద్రతా వలయం అంటాం కదా, అంటే దాంట్లోకి ఎవరు ఇల్లీగల్గా లేకపోతే నీకు వ్యతిరేకంగా నీకు ఎగ్నెస్ట్గా వచ్చి నీ లైఫ్ పాడు చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క మీద ఉంటుంది.
Yes madam.
దీన్ని సుప్రీంకోర్టులోని సమాజాన్ని, ప్రభుత్వాన్ని, చట్టాన్ని, న్యాయాన్ని తప్పుపట్టవలసిన అవసరం లేదు.
Yes. Okay okay madam, thank you thank you.
Welcome.